శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. మనకి జీవితంలో అత్యంత ప్రధానమైనటువంటి విషయాలలో ఒకటి కాలం. ఆ కాలంలోనే సమస్తమైనటువంటి ప్రాణికోటి పుడుతోంది, ఆ కాలమునందే వృద్ధి చెందుతోంది, ఆ కాలమునందే లయమైపోతోంది. అయితే ఎవరు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారో, ఎవరు అనుకూలమైనటువంటి విషయములను బాగా జీవితంలో ఊంచుకోవడానికి ఉపయోగించుకుంటారో, ప్రతిబంధకాల్ని అధిగమించడానికి బుద్ధిశక్తిని ఉపయోగిస్తారో వారు శాశ్వతమైనటువంటి కీర్తిని సంపాదించుకుంటారు. కాలాన్ని విభాగం చేసినటువంటి ఋషులు దార్శనికులై మనకి ప్రధానమైనటువంటి విభాగంగా సంవత్సరాన్ని అందచేశారు. ఆ సంవత్సరం క్రొత్తది ప్రారంభమవడం అనేటటువంటిది చైత్రమాసంలో శుక్లపక్షంలో పాడ్యమి తిథి నాడు ప్రారంభమవుతుంది. సూర్యోదయానికి పాడ్యమి తిథి చైత్రమాస శుక్లపక్షంలో ఏనాడు ఉన్నదో ఆనాడు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. మనకి అరవై సంవత్సరములు. ఈ అరవై సంవత్సరాల్లో ఉగాది అంటే సృష్టి ప్రారంభం ఆ రోజున జరిగింది అనేటటువంటి కారణం చేత యుగాది అని ఒక కారణం చేత పిలిచిన, కొత్త సంవత్సర ప్రారంభం రోజున ఏ పనులు చెయ్యాలి అన్న విషయంలో ఋషులు మనకి కొన్ని సూచనలు చేశారు. వాటిని పాటించడం మన అభ్యున్నతికి కారణమవుతుంది. మన యొక్క పెద్దలు మన యొక్క అభ్యున్నతిని కాంక్షించి ఎలా మంచి మాటలు చెప్తారో ఋషులు కూడా అలాగే కాలంలో మనం ఒక శాశ్వతత్వాన్ని పొందడానికి, భగవంతుణ్ణి చేరుకోవడానికి కావలసినటువంటి అధ్యవసాయంతో కూడుకున్న బుద్ధిని సంతరించుకోవడానికి వీలైనటువంటి మార్గాన్ని సువ్యవస్థితం చెయ్యడానికి అనేకమైనటువంటి మార్గములను నిర్దేశించారు. అందులో ఈ నూతన సంవత్సరారంభాన్ని ఎలా చేసుకోవాలి అన్నది కూడా ఋషిప్రోక్తమే. మొట్టమొదట బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవాలి. బ్రాహ్మీ ముహూర్తము అంటే తెల్లవారుజాము కాలం. ఆ తెల్లవారుజాము కాలంలో నిద్ర లేచి చక్కగా ఒళ్ళంతా కూడా నువ్వుల నూనె అలదుకుంటారు. తైలే లక్ష్మీ అని ప్రమాణం. తైలమునందు ఆయా పర్వకాలములలో లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. అందుచేత అలక్ష్మి పరిహారమవుతుంది. తర్వాత చక్కగా తలస్నానం చేస్తారు. చేసి తదనంతరం నూతన వస్త్రధారణం చేస్తారు. మనకి వేదము ప్రమాణము. ప్రమాణమైనటువంటి వేదం సమస్త దేవతలు ఆవహించి ఉండేటటువంటి పరమ పవిత్రమైనటువంటి విశేషంగా వస్త్రం గురించి చెప్తుంది. అటువంటి వస్త్రం అంచు కలిగినటువంటిది ఆయుర్దాయాన్ని పెంచుతుంది, అపమృత్యు దోషాన్ని నివారించగలిగినదై ఉంటుంది. అందుకే నూతన వస్త్రధారణం చేసి చక్కగా సాంప్రదాయికమైనటువంటి చిహ్నములను విభూతి, కుంకుమ మొదలైనటువంటి వాటిని ధరించి మనకి సింహాసనంలో పరంపరాగతంగా ఎవరు అధివసించి ఉండి కుటుంబ శ్రేయస్సుకి కారణమవుతున్నారో అటువంటి దేవతాస్వరూపాన్ని ప్రధానం చేసుకుని పూజ చేస్తూ, అదే సమయంలో శంకర భగవత్పాదులు చెప్పినటువంటి రీతిలో ఇవన్నీ ఒక భగవంతుని యొక్క రూపములే అనేటటువంటి భావన లోపల ఉంచుకుని చక్కగా భగవంతుణ్ణి ఆరాధించి ఆయన అనుగ్రహాన్ని పొందాలి. ఎందుచేత అంటే మనకి ఎంత బుద్ధి ఉన్నా, శరీరమునందు ఎంత పటుత్వమున్నా మనం చేసినటువంటి సంకల్పానికి భగవంతుని యొక్క అనుగ్రహము కూడా తోడు కానిదే మనం జీవితంలో అనుకున్న విషయాన్ని సాధించలేం. అందుకే ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అపేక్షించి ఈశ్వరారాధన చేసి ఆ రోజు ప్రత్యేకంగా ఒక పదార్థాన్ని నివేదన చేసి ప్రసాదంగా పుచ్చుకుంటారు. అందులో వేప పువ్వు, ఆవు నెయ్యి, చింతపండు, బెల్లం వీటిని కలుపుతారు. సరే, కొత్తగా వచ్చేటటువంటి కాయ కాబట్టి ఆ ఋతువులో వచ్చేది రసాలము అని పేరు కలిగినది, అపారమైన ఓషధీతత్వము కలిగినది కనుక మామిడికాయ ముక్కల్ని, అలాగే భగవంతుడికి నివేదనంలో అత్యంత శ్రేష్టమైనది దుర్వాసో మహర్షి యొక్క అనుగ్రహం చేత ఈ లోకంలో ప్రకాశించిందని కనుక అరటిపండు ముక్కల్ని కూడా కలుపుకోవడం సంప్రదాయకంగా వస్తోంది. అటువంటి పదార్థాన్ని తయారు చేసి భగవంతుడికి నివేదించి ప్రసాదంగా తీసుకుంటారు. ఇది ఏదో మౌఢ్యంతోటో ఛాందసంతో ఛాందసత్వంతోటో చెప్పింది కాదు. అన్నిటినీ ఛాందసమన్న కోణంలో చూడడం అలవాటు చేసుకోకూడదు. పెద్దలు ఒక మాట చెప్పారు అంటే దాని వెనక ఏదో అభ్యున్నతికారకమైన విశేషం ఉంటుంది. అన్నిటికన్నా ప్రధానం ఈ శరీరం. ఎంత మేధాశక్తి ఉండనివ్వండి, ఎంత బుద్ధి ఉండనివ్వండి, ఎంత పాండిత్యం ఉండనివ్వండి, ఎంత శక్తి ఉండనివ్వండి, శరీరము ఒక కార్యం చేయడానికి అనుకూలించలేదనుకోండి, ఆరోగ్యంగా లేదనుకోండి, ఆ కార్యక్రమాన్ని చేయడం సాధ్యం కాదు. అసలు ధర్మానుష్ఠానమునకు శరీరమును మించినటువంటి గొప్ప ఉపకరణం లేదు. అన్నిటికన్నా ప్రధానం ఈ శరీరాన్ని నిలబెట్టుకోవాలి, దీన్ని ఆరోగ్యవంతంగా ఉంచుకోవాలి. ఈ వసంత ఋతువు వచ్చేటప్పటికీ అనేకమైనటువంటి వ్యాధులు పొడసూపుతాయి. ఏ ప్రకృతిలో ఏ కాలంలో అనేకమైనటువంటి వ్యాధులు ఉత్పన్నమవుతాయో వాటికి విరుగుడు కూడా ప్రకృతి స్వరూపంగా భగవతియే అనుగ్రహించింది. అందుకే వేప పువ్వుని ఈ ప్రసాదంలోకి కలుపుకుంటారు. వేప చెట్టు గురించి చాలా విశేషమైన రీతిలో చెప్తారు పెద్దలు. వేప చెట్టు ఎంత గొప్పది అంటే కుష్ఠరోగాన్ని కూడా నివారణ చెయ్యగలిగినటువంటి శక్తిని పొంది ఉంటుంది.
ఆ కాలమునందు వేప పువ్వు వస్తుంది కాబట్టి ఆ వేప పువ్వుకి ప్రకృతిలో ఆ కాలమునందు సంభవించేటటువంటి ఉపద్రవములను, ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులను తొలగించగలిగినటువంటి శక్తిని పొంది ఉంటుంది అని నమ్మి ఆ వేప పువ్వుని పదార్థంలోకి చేర్చుకుంటారు. బెల్లం నిలవదోషం లేనటువంటి పదార్థం. అందుకే ఎక్కడ ఏ మంగళకార్యం చేసినప్పటికీ కూడా బెల్లంతో చేసిన పదార్థాన్ని నివేదన చేస్తారు. అందుకే బెల్లాన్ని కలుపుకుని దానితో పాటుగా జీర్ణ సంబంధమైనటువంటి విశేషాలకి గొప్ప ఉపకారం చేసేది కాబట్టి చింతపండుని కలుపుతారు. అలాగే ఆవు నెయ్యి, ఆవు నెయ్యికి సాక్షాత్తు అమృతము అనే పేరు. అందుకే అమృతతుల్యమైనటువంటి ఆవు నీతిని దానిలోకి కలిపి, అలాగే మామిడి కాయ ముక్కల్ని అరటిపండు ముక్కల్ని కూడా కలిపి పదార్థాన్ని తయారు చేసి ఏదైనా సరే ఈశ్వరుడికి చూపించి తీసుకుంటే ప్రసాదం. అది బుద్ధిని ప్రచోదనం చేసి మంచి నిర్ణయాలు చెయ్యడానికి కారణమవుతుంది. అందుకే శరీర ఆరోగ్యమునకు, మనస్సు సక్రమంగా పనిచేసి మంచి నిర్ణయాలు చేయడానికి వీలైనటువంటి బుద్ధిని సంతరించుకోవడానికి ఈ పదార్థాన్ని తీసుకుని మనిషి భగవద్ అనుగ్రహాన్ని పొందడానికి ప్రయత్నం చేస్తాడు. అందుకే ఈ పదార్థాన్ని ప్రసాదంగా తీసుకుంటారు. యద్వర్షాదౌ నింబసుమం శర్కరామ్ల ఘృతైర్యుతం భక్షితం పూర్వయామేస్య తద్వర్షం సౌఖ్యదాయకం. ఈ పదార్థాన్ని ప్రసాదంగా తీసుకున్నవాడు ఆ సంవత్సరమునందు సౌఖ్యమును పొందుతాడు.